నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనం విజయవాడ దగ్గర ఉన్న తాడేపల్లి అప్పలరాజు మిలటరీ హోటల్కి అయితే భోజనానికి రావడం జరిగింది. అలాగే అక్కడ మెనూ చూసుకుంటే చాలా పెద్దది ఉందన్నమాట. మటన్ కానీ, చికెన్ కానీ, చేపలు కానీ, నాటుకోడి కానీ, మటన్ కర్రీ కానీ అన్నీ అయితే ఉన్నాయి. కానీ మనం విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకున్నాం కాబట్టి Veg Meals అయితే తీసుకోవడం జరిగింది. నాన్ వెజ్ హోటల్ కదా, Veg Meals బాగుంటాయో లేదో అని అనుకున్నాను. అలాగే లోపల మనం చూసుకుంటే హోటల్లో అందరి హీరోల ఫోటోలు, అలాగే హీరోయిన్స్ ఫోటోలు, అలాగే ఫుడ్కు సంబంధించిన ఫోటోలు అయితే ఉండడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన ప్రతి వారు అయితే నాన్ వెజ్ అయితే ఎక్కువగా తింటూ ఉన్నారు. అలాగే మీరు ఎప్పుడైనా అప్పలరాజు గారి మిలిటరీ హోటల్లో తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే Veg Meals తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ అరిటాకు అయితే వేస్తూ ఉన్నారు భోజనం తినేదానికి. అరిటాకు చూసినప్పుడు నేను చాలా రోజులు అయినట్టు అనిపించింది అనమాట. అరిటాకు ఫస్ట్ మనకైతే వచ్చేసి వడియాల మాదిరిగా బ్యాట్లు అయితే వడ్డించారు. ఆ తర్వాత పెరుగు కప్పు అయితే, అలాగే పప్పు, ఆ తర్వాత పచ్చడి, ఆ తర్వాత ఏదో బంగాళదుంప ఉంది కదా, మన ఉల్లగడ్డ తాలింపు అయితే వేశారు. ఇది వచ్చేసి గుగ్గుల కూర అనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. Veg Meals 150 రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. అందులో మనకు ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. అన్నం చూసుకుంటే వేడివేడిగా ఉంది. అలాగే ముద్దలు కలుపుకొని తింటూ ఉంటే పప్పు అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే దాని తర్వాత సాంబార్ అయితే వేసుకున్నాను. మళ్ళీ వేడివేడిగా అన్నం పెట్టించుకొని దాంట్లోకి సాంబార్ వేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అదిరిపోయింది. లాస్ట్లో ఆఖరణ రసం వేసుకొని తిన్నాను. భోజనం అయితే సూపర్గా ఉంది. కాస్ట్ అయితే ఒకరవ ఎక్కువ అనిపించింది. అలాగే అప్పలరాజు మిలిటరీ హోటల్లో ఎవరైనా తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి friends. Okay friends, bye bye.